నమస్కారం, TELANGANA24 NEWS కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
ప్రజల అవసరాలకు అనుగుణంగా పనిచేసి వారి సమస్యలను పరిష్కరించడమే ప్రజాప్రతినిధిగా నా కర్తవ్యమని కార్పొరేటర్ ముద్దం నర్సింహయాదవ్ అన్నారు. మంగళవారం ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని విఠల్ ఎన్క్లేవ్లో పర్యటించి కాలనీ వాసులతో సమావేశం ఏర్పాటు చేసి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విఠల్ ఎన్క్లేవ్లో డ్రైనేజ్ సమస్య ఉందని, విద్యుత్ స్తంభాలు అవసరం ఉన్నాయని, విద్యుత్ తీగలకు అల్లుకుపోయిన చెట్ల కొమ్మలు తొలగించాలని కాలనీ వాసులు కోరారు. దీనికి స్పందించిన కార్పొరేటర్ ముద్దం నర్సింహయాదవ్ మాట్లాడుతూ వాటర్ వర్క్స్ మేనేజర్ యాదగిరితో మాట్లాడి డ్రైనేజీ సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు. విద్యుత్ అధికారులతో చర్చించి విద్యుత్ స్తంభాల ఏర్పాటుతో పాటు చెట్ల కొమ్మల తొలగింపు, పాత విద్యుత్ వైర్ల స్థానంలో బంచి కేబుల్ వేయిస్తామని కాలనీవాసులకు హామీ ఇచ్చారు. విఠల్ ఎన్క్లేవ్లో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డును పరిశీలించారు. అభివృద్ధి విషయంలో రాజీ పడకుండా నిరంతరం పనిచేస్తారని తెలిపారు. అభివృద్ధిలో ఓల్డ్ బోయిన్పల్లి, హస్మత్పేట డివిజన్లను ముందంజలో ఉంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీవాసులు రామేష్ రెడ్డి, శ్రీనివాస్, చంద్రశేఖర్, చారి, వేణు, రవిచంద్రన్, జీహెచ్ఎంసీ సిబ్బంది శ్రీకాంత్, రాజు, శ్రీనివాస్ గౌడ్, ఓం ప్రకాష్, ఫారెస్ట్ సూపర్వైజర్ గణేష్ మరియు తదితరులు పాల్గొన్నారు.
సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లో. సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ప్రత్యేక రాష్ట్రం తెచ్చినోడు, పండుగల్లే పల్లెకొచ్చినోడు, జనమంతా జై కొట్టి పలికటి పేరు జనము బిడ్డ మన కేసీఆర్. సారే మన సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. ఏండ్ల నుండి వెనక బాటు చూసిండు, ఎత్తుకున్నాడమ్మ గులాబీ జెండా. సావు నోటిలోన తలపెట్టినాడు, స్వరాష్ట్ర పొద్దై వర్ధిల్లినాడు. పథకాలు ఎన్నో పంచినాడమ్మా, ప్రజల గుండెల్లోన నిలిసినాడమ్మ. 2000 ఇచ్చే పింఛను నేడు 5000కు పెంచుతానండు. కళ్యాణ లక్ష్మితో కన్న తండ్రి కొండమిచ్చి కాళ్ళు కడిగిండయో. కేసీఆర్ ప్రతి ఇంటికి ధీమా అందించునే 5 లక్షల బీమా. సారే మన సారే పెద్ద సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా.
ఆత్మహత్యలతో అల్లాడే రైతుకు ఆత్మస్థైర్యమే ఇచ్చినడమ్మ. రైతు బంధు రైతు బీమాను ఇచ్చిన పెద్ద రైతు మన కేసీఆర్. ప్రాజెక్టులెన్నో కట్టినడమ్మ, పంట పొలాలను తడిపినడమ్మ. మిషన్ కాకతీయతో ఊరి చెరువు మత్తడి పారి తీర్చింది కరువు. తొలగించినాడు రకండ నీళ్లు, ఇంటింటికి వచ్చే నల్ల నీళ్లు. అభివృద్ధిగాయనే మారు పేరు, నీళ్ళకాల సృష్టికర్త కేసీఆర్ సారే. బోల్ సారే చల్ సారే కావాలంటున్నరే తెలంగాణ పల్లెలల్ల, మల్ల కారే రావాలంటున్నరే తెలంగాణ జిల్లలల్లా. నిలువ నీడలేని నిరుపేదలకు గృహలక్ష్మితో సాయం అందించెనమ్మ. పెరిగిన ధరలకు అల్లాడుతున్న బక్క చిక్కినోళ్ళ దిక్కైనాడు.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Telangana24 news.